నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి.వి.ఆర్ శివకుమార్ గారు రచించిన పడుచు కోరిక అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో 1977 జనవరిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. తలుపులు వేసి లోపలికొచ్చిన చిన్నమ్మ కేసి చూస్తూ అడిగాడు జనార్దనం, వాళ్ళు వెళ్ళారా అని. ఆ అంది చిన్నమ్మ. కారు మలుపు తిరిగిందా? ఈ పాటికి చౌరస్తా కూడా దాటేసి ఉంటుంది. ఏం అంది. జవాబు చెప్పకుండా గబుక్కున ఆమె చెయ్యి పట్టి దగ్గరకు లాక్కుని బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు జనార్దనం. ఊహించని ఈ సంఘటనకు విస్తుపోయి దూరంగా జరుగుతూ బుగ్గ తుడుచుకుంది చిన్నమ్మ. ఛీ, ఏం పనండి ఇది అంది. సిగ్గుతో ఎర్రబడ్డ ఆ ముఖం చూస్తే సరదా వేసింది జనార్దనానికి. ఏమ్మాయి, తప్పు పనా అన్నాడు. చాలే ఊరుకోండి అంది ఆమె, అంతకన్నా ఏమనాలో తెలియక. చిన్ని పిలిచాడు జనార్దనం. ఉలిక్కిపడింది చిన్నమ్మ. ఈ పిలుపుతో జనార్దనం ఆమెను చాలా అరుదుగా పిలుస్తాడు, ఎంతో ఉద్రేకమో ప్రేమో కలిగినప్పుడే. అందుకే ఆమె ఉలిక్కిపడింది. వంట అయిపోయిందా? ఆ అయిపోయింది. వీళ్ళు రాత్రి 11 గంటల దాకా రారు కదూ? అంత టైం అవుతుందా? రవీంద్ర భారతిలో ప్రోగ్రాం అంటే తప్పకుండా 10 దాటుతుంది. ఇంత దూరం వచ్చేసరికి 11 అవుతుంది అన్నాడు. ఓహో అందామె. అందుకే నేను ఒకటి చెప్తాను, మారు చెప్పకూడదు నువ్వు అన్నాడు జనార్దనం. ఏమిటది? సిగ్గుపడ్డట్టు తలదించుకున్నాడు జనార్దనం. అది చూసి నవ్వు వచ్చింది చిన్నమ్మకు. ఏమిటి అంత సిగ్గు అంది నవ్వుతూనే. ఛీ, నాకు సిగ్గా? రోషంగా తల పైకెత్తాడు. సిగ్గు కాదు గాని చాన్నాళ్లుగా ఓ కోరికుంది చిన్ని, ఇలా మనిద్దరమే ఏకాంతంగా ఉండాలని. ఎప్పుడూ ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలో ఎవరో ఒకళ్ళు సంతలాగా మనిద్దరం మాత్రమే ఉండటం ఎంత అరుదైపోయింది. ఏదో ఆలోచనలో నుంచి మాట్లాడుతున్నట్లుగా ధ్వనిస్తున్న అతని కంఠం ఆమెకు విచిత్రంగా అనిపించింది. ఆశ్చర్యంగా చూస్తోంది అతనికేసి. అవును చిన్ని, ఇన్నాళ్లకు దొరికింది ఈ అరుదైన అవకాశం. ఇది ఉపయోగించుకోవాలనే నా కోరిక. అంటే మనిద్దరం ఇప్పుడు సినిమాకి వెళ్దాం అన్నాడు. అవును, మళ్ళీ 10 లోపే వచ్చేయొచ్చు వీళ్ళకి తెలియకుండానే. చీ, మనిద్దరమే సినిమాకా?
ఏం తప్ప అన్నాడు జనార్దనం. మళ్ళీ అదే మాట. తాళి కట్టిన భర్త సినిమాకి రమ్మంటే తప్పేలా అవుతుంది? కానీ తమ పరిస్థితి, అయినా ఇదేం కోరిక అనుకుంది. ఏం మాట్లాడు, వారానికో రోజు పిల్లల్ని కూడా వదిలేసి రాజు వాడి భార్యతో వెళ్ళట్లేదు అడిగాడు. ఇంత చిన్న కోరిక తీర్చుకోవటంలో తప్పేమిటి? ఒకళ్ళకి సిగ్గుపడాల్సిన పనే ఉంది అన్నాడు. సిగ్గుపడాల్సిన పనేమీ లేకపోతే వాళ్ళు వచ్చేలోగా తిరిగి వచ్చేయాలని వాళ్లకు తెలియకూడదని ఎందుకు అనుకుంటున్నారు? ఎదురు ప్రశ్న వేసింది చిన్నమ్మ. 2 నిమిషాలు ఆలోచించి అన్నాడు. ఏమిటో రాజుకు తెలిసేలా వెళ్ళటం నాకు ఇష్టం ఉండదు. అందుకే. ఏమిటి అందుకే? ఇప్పుడు వాడికి తెలియదుగా అన్నాడు. అది నిజమే, కానీ ఇప్పుడు సినిమా కంటే. ఏం పర్లేదో ప్లీజ్. భర్త అలా బ్రతిమలాడుతూ ఉంటే ఏమనాలో అర్థం కాలేదు ఆమెకు. త్వరగా వచ్చేయగలవా? నీకెందుకు, ఆ బాధ్యత నాది. కమాన్, టాయిలెట్ పూర్తి కానీ మరి. బొగ్గ మీద చిటిక వేస్తూ భర్త అన్న మాటలకు సిగ్గుపడి నవ్వి లోపలికి నడిచింది చిన్నమ్మ. ఒక రకమైన ఉద్వేగ మనస్థితిలోనే ఇద్దరూ తయారై బయటపడ్డారు. పనివాణ్ణి పిలిచి మేం 10 గంటల లోపే వచ్చేస్తాం, ఇల్లు జాగ్రత్త అని చెప్పాడు జనార్దనం. నడిచే వెళ్దామా అడిగింది చిన్నమ్మ. అవును, ఈ దగ్గర థియేటర్కే చెప్పాడు. ఏం సినిమా అడిగింది. పేరు చెప్పాడు జనార్దనం. ఆశ్చర్యపోయింది చిన్నమ్మ. ఇంగ్లీషు సినిమాకా అంది. అవును. ఏం అర్థం కాదనా? దగ్గరగా మొహం పెట్టి అన్నాడు. భాష అర్థం కాకపోయినా అర్థమయ్యే రసవత్తర దృశ్యాలు చాలా ఉంటాయిలే. చీ అంటూ 2 అడుగులు దూరం జరిగింది చిన్నమ్మ. నడుస్తున్నంతసేపు ఏదో చెప్తూనే ఉన్నాడు జనార్దనం. వింటున్నట్టే ఊకొడుతోంది చిన్నమ్మ. కానీ ఆమె ఏమీ వినటం లేదు. చుట్టుపక్కల జంటల్నే పరికిస్తోంది శ్రద్ధగా. వాళ్లను చూస్తూ ఉంటే తమని వాళ్లతో పోల్చుకుంటే ఏదో నిస్పృహ, ఏదో వెల్తి, అంతలోనే ఏదో సంతోషం, ఏదో అనంతమైన తృప్తి. అన్యమనస్కంగానే నడుస్తోంది. థియేటర్ సమీపించారు. లోపలికి నడిచారు. కౌంటర్ దగ్గరికి పోబోతూ ఉండగా హలో నమస్కారం సార్ అన్న మాట వినిపించి ఉలిక్కిపడి చూశాడు జనార్దనం. థియేటర్ మేనేజర్ కనిపించాడు. ఏమిటి సార్, సినిమాకి వచ్చారా అన్నాడు. ఇదేం వెధవ ప్రశ్న అనుకున్నాడు జనార్దనం. మేనేజర్ నవ్వుతూ దగ్గరకు వచ్చాడు. చిన్నమ్మగారు కూడా వచ్చారే, నమస్కారం అమ్మా అన్నాడు. ఆమె తడబడింది. రాజుగారు ఎవరు రాలేదా? ఓహో, ఇవాళ రవీంద్ర భారతిలో ప్రోగ్రాంకి ఆయన చీఫ్ గెస్ట్ కాదు అన్నాడు అతను. మీకు తెలుసేమిటి అన్నాడు జనార్దనం కాస్త గర్వంగా. వాణ్ణి గెస్టుగా పిలిచారని తెలుసా? భలేవారే, తెలియదు మరి, నాకు ఇన్విటేషన్ వచ్చింది. సరే పదండి, బాల్కనీలో కూర్చుందరు గాని అన్నాడు.
అతను అలా కనపడటం సుతరాము నచ్చలేదు జనార్దనానికి. ఇంతసేపు ఇందరిలో ఉన్నా తాము ఒంటరిగానే ఉన్నారు. తెలిసిన వాడు కనపడి ఆ ఆనందం దూరం చేశాడు. పర్వాలేదు, నేను టిక్కెట్లు కొంటాను. ఇంకా నయం, పదండి పదండి. మరొక మాటకు అవకాశం ఇవ్వకుండా ముందుకు దారి తీశాడు అతను. వెనకే నడిచారు విధిలేక వాళ్ళిద్దరూ. థియేటర్లో కూర్చోబెట్టి అతను వెళ్ళిపోయాడు. సినిమా మొదలైంది. నెమ్మదిగా చిన్నమ్మ భుజం మీద చేయి వేశాడు జనార్దనం. ఆ చేష్టకు పులకరించినట్లయింది చిన్నమ్మ. తన తలను అతడి పక్కకు వాల్చింది. హీరోయిన్ బావుందోయ్ అన్నాడు జనార్దనం చిన్నమ్మ తల దగ్గరగా నోరు పెట్టి. హీరోయిన్ అందాలు తెలుస్తున్నాయే అయ్యగారికి అంది. ఆహా, నీకన్నా అందంగా లేదులే. చాలండి, నన్ను సినిమా చూడనిస్తారా లేదా అంది. పోదు, వెధవ సినిమా కోసం వచ్చామా ఏమిటి? అబ్బా, మీరు ఊరుకోండి. ఊరుకోవటానికైనా వచ్చింది. చీ, ఎవరైనా చూస్తారండి, ఏమిటిది? తప్పేముందో, భార్యాభర్తలమేగా. బావుంది అంటూ కుర్చీకి అటు చివరగా జరిగి కూర్చుంది చిన్నమ్మ. సినిమా పూర్తయ్యేలోగా ఎన్నిసార్లు అలా జరిగిందో ఇద్దరూ లెక్క పెట్టలేదు. రష్లో నుంచి నెమ్మదిగా బయటపడ్డారిద్దరూ. తొలిరేయి వధువు తెల్ల చీరలా మెరుస్తోంది పాలవెన్నెల. ఆ చీర జలతారులా జాలువారుతున్నాయి చంద్రుడి కిరణాలు. ఆహా, ఎంత బావుంది అన్నాడు జనార్దనం. ముసిముసిగా నవ్వింది చిన్నమ్మ. ఇల్లు సమీపిస్తూ ఉండగా ఇద్దరిలోనూ ఆ మైకం దిగిపోయినట్లయింది. వాళ్ళు వచ్చేసి ఉండరుగా బేలగా అందామె. అప్పుడే రార్లే అన్నాడతను. కాంపౌండ్లోకి రాగానే ఇద్దరి గుండెలు ఒక్కసారిగా ఆగిపోయాయి. వరండాలోనే సోఫాలో కూర్చుని ఏదో బుక్ తిరిగేస్తున్నాడు రాజు. జనార్దనాన్ని చిన్నమ్మను చూస్తూనే సోఫాలో నుంచి లేచాడు. ఎంతసేపు అయింది వచ్చి? తడబాటుగా అడిగాడు జనార్దనం. ఓ అరగంట అయ్యింది. త్వరగానే అయిపోయింది మీటింగ్. కల్చరల్ ప్రోగ్రాంకి ఆగలేదు నేను చెప్పాడు. మేమలా మన శాస్త్రి గారింటికి వెళ్దామని, ఆయన లేడు. నాకు రవీంద్ర భారతిలో సినిమా థియేటర్ మేనేజర్ కనిపించాడు నాన్నగారు అన్నాడు ముసిముసిగా నవ్వుతూ రాజు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.